ఈరోజైతే ఒక ఇంపార్టెంట్ వీడియో మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. యూట్యూబ్లో ఈ ప్రాబ్లం అయితే నేను ఫేస్ చేశాను. ఆ ప్రాబ్లంని అయితే నేను ఇమీడియట్గా రిజాల్వ్ కూడా చేసుకున్నాను. అదేంటంటే చాలామందికి అనలిటిక్స్లో public watch hours add అవుతుంది కానీ మానిటైజేషన్లో మాత్రం యాడ్ అవ్వట్లేదు. వీడియోలో చూస్తున్నారు కదా, present one forty seven public watch hours ఉంది. ఇక్కడ అనలిటిక్స్లో చూస్తే టూ పాయింట్ ఫోర్ కే ఉంది కదా. ఇది రిజాల్వ్ చేయడం కోసం యూట్యూబ్ పార్ట్నర్ ప్రోగ్రామ్కి అయితే FEEDBACK ఇవ్వాలి. అది ఎలా ఇవ్వాలో ఇప్పుడు చూద్దాం. ఏ ఛానల్లో అయితే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో ఆ ఛానల్ యూట్యూబ్ స్టూడియోలోకి ఓపెన్ చేయాలి. మీ ఛానల్ లోగో ఉంటుంది కదా, అది క్లిక్ చేయాలి. అందులో సెంటర్ క్లిక్ చేయాలి. ఈ విధంగా అయితే వస్తుంది. ఇక్కడ సెండ్ FEEDBACK అనే ఆప్షన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. ఇప్పుడు మన ఛానల్కి సంబంధించింది మనం ఏ ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తున్నామో ఆ ఇన్ఫర్మేషన్ అయితే మనం ఇక్కడ ఇవ్వాలి. మన problem public watch hours add అవ్వట్లేదు కాబట్టి దాని రిలేటెడ్గా మనం ఇప్పుడు ఇక్కడ ఎంటర్ చేయాలి. నేను టైప్ చేసే విధంగా టైప్ చేయండి. H I hi YouTube partner program YouTube partner program comma next line my public watch hours not updating in my monetization tab, please fix it as soon as possible, thank you. ఈ విధంగా టైప్ చేసి సెండ్ చేయండి. పైన సెండ్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేస్తే సెండ్ అవుతుంది. ఇంకా వాళ్ళకి ప్రాబ్లం క్లారిటీగా అర్థం అవ్వాలంటే మనది ఆల్రెడీ మానిటైజేషన్ అవనేది స్క్రీన్ షాట్ ఒకటి తీసి దాన్ని క్రాప్ చేసి ఆ ఫోటో ఇక్కడ అటాచ్ చేసి కూడా సెండ్ చేయొచ్చు. అప్పుడు మన ప్రాబ్లం వాళ్ళకి క్లారిటీగా అర్థమవుతుంది. నేను ఈ విధంగా సెండ్ చేసిన తర్వాత ఆల్మోస్ట్ నాకు ఇమీడియట్గానే రిజాల్వ్ అయింది. ఇప్పుడు పబ్లిక్ వాచ్ అవర్స్ చూసినట్లయితే two thousand one twenty nine update అయింది. ఈ ప్రాబ్లం అయితే చాలామంది యూట్యూబర్స్ ఫేస్ చేసే మెయిన్ ప్రాబ్లము. ఈ వీడియో కొంతమందికైనా సరే హెల్ప్ అవుతుందని చెప్పేసి ఈ వీడియో షేర్ చేయడం జరిగింది. ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి and also subscribe to our channel. Thank you.